ఫ్రెండ్స్, మృత్యువు తర్వాత నీ బంధువులు నీ కన్నీళ్లను కోరుకోరు. దానికి బదులుగా వారు మరేదో కోరుకుంటారు. నాక్కూడా ఆకలిగా ఉంది, ఎవరైనా నాక్కూడా వడ్డించండి. నేనిక్కడే నీ ముందే ఉన్నాను. ఏడవద్దు, నేను నీ భర్తను. నీ కన్నీళ్లు నన్ను ప్రశాంతంగా మరణించనివ్వడం లేదు. నేనిక్కడే నిలబడి ఉన్నాను. మృత్యువు తర్వాత ఆత్మ అందరికంటే ముందు ఎవరిని పిలుస్తుంది? తల్లిని, భార్యను లేదా తన పిల్లలనా? ఈ ప్రశ్న వినడానికి సరళంగా అనిపిస్తుంది. కాని దీని సమాధానం ఎంత లోతైనదంటే, ఎవరైతే దీనిని సరైన అర్థంలో అర్థం చేసుకుంటారో వారి జీవితం మునుపటిలా ఉండదు. గరుడ పురాణంలో ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వబడింది. మరియు ఆ సమాధానం మనిషిలో దాగి ఉన్న భయం, మోహం మరియు సత్యం మూడింటినీ ఒకేసారి ముందుకు తెస్తుంది. ఎందుకంటే మరణం తర్వాత ఆత్మ ఏ స్థితిలో ఉంటుందో అది పూర్తిగా ఈ సంసారానిదీ కాదు మరియు పరలోకానిదీ కాదు. ఈ రహస్యం యొక్క సమాధానాన్ని స్వయంగా శ్రీకృష్ణుడు నారదుడికి చెప్పాడు. ఆలస్యం చేయకుండా దీని పూర్తి సత్యాన్ని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం.
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం. శ్రీ రాఘవేంద్ర స్వామి ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ప్రధాన తాంత్రికులు శ్రీ ఎంకే శాస్త్రి గారు మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు తెలుపగలరు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుండి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు.
ఫ్రెండ్స్, ఒకానొక సమయంలో దేవర్షి నారదుడు తన వీణను ధరించి పృథ్వీలోకాన్ని తిరుగుతున్నారు. ఆయన రాజభవనాల నుండి కాదు, సాధారణ ఇళ్ల నుండి సత్యాన్ని గుర్తించేవారు. నగరాల మెరుపులకు దూరంగా గ్రామ పల్లెటూరి దారుల్లో నడుస్తూ మనుషుల జీవితాలను చూస్తున్నారు. అప్పుడే ఆయన దృష్టి ఒక సాధారణ ఇంటిపై ఆగింది. అయితే ఆ ఇల్లు ప్రతిరోజూలాగే ఉంది. ఆవరణం, గోడలు, పైకప్పు అన్నీ అవే. కాని వాతావరణంలో ఒక చెప్పలేని బాధ ఉంది. నారదుడు దివ్యదృష్టితో చూశాడు. అదే ఇంటిలోపల ఒక ఆత్మ తిరుగుతోంది. అది ఒకసారి గడప దగ్గరకు వెళుతోంది, ఒకసారి లోపలికి తిరిగి వస్తోంది. ఒక్కోసారి అది ఎక్కడ కూర్చుని భోజనం చేసేదో అదే స్థానంలో నిలబడిపోతోంది. ఆత్మ వ్యాకులతతో ఉంది, భయపడి ఉంది, కాని అన్నిటికంటే ఎక్కువగా ఒంటరిగా ఉంది. ఇంట్లో ఇంకా చాలామందున్నారు. స్త్రీలు విలపిస్తున్నారు, పురుషులు శోకంలో మౌనంగా ఉన్నారు, మరియు ఒక చిన్న బిడ్డ తల్లి ఒడిలో ఏడుస్తున్నాడు. కాని ఆత్మను ఎవరూ చూడలేకపోతున్నారు, ఎవరూ దాని ఉనికిని అనుభవించలేకపోతున్నారు. నారదుడి హృదయం ద్రవించిపోయింది. ఆయన మనసులో ఇలా అనుకుంటాడు, అసలిది ఎటువంటి స్థితి? ఇక్కడ సొంత ఇల్లు కూడా పరాయిదైపోతుంది. ఆత్మీయుల మధ్య ఉంటూ కూడా ఆత్మ ఒంటరి అయిపోతోంది. నారదుడు లోలోపల గంభీరంగా ఆలోచించాడు. తానిప్పుడే చూసింది కేవలం ఒక కుటుంబ కథ కాదని, లేక ఒక ప్రతి మనిషి జీవనయాత్రలో తప్పకుండా ఎదురయ్యే దశని అతనికి అర్థమైంది.
అయితే అసలు మరణం తర్వాత ఆత్మ ఎందుకు ఈ లోకచుట్టూ తిరుగుతుంటుంది అని అతని మనసు ప్రశ్నించింది. దాని జీవితయాత్ర ముగిసిపోయినా అది ఇక్కడే ఎందుకు నిలిచిపోవాలని కోరుకుంటుంది? ఏ బంధం దాన్ని వెనక్కి లాగుతుంది? ఏ అసంపూర్ణత దాన్ని ముందుకు వెళ్లనివ్వదు? మరియు అన్నిటికంటే ముఖ్యంగా, ఆత్మకు మరణం తర్వాత మొదటి కలిగే కోరిక ఏమిటి? అది శాంతికోసమా, లేక తన వాళ్లను చివరిసారి చూడాలనే తపనమా, లేక తన జీవితంలో చెప్పలేకపోయిన మాటలను చెప్పాలనే బాధనా? సో ఇలా అనేక ప్రశ్నలతో నారదుడి మనసు బరువైపోయింది. కాబట్టి నారదుడు అదే క్షణం వైకుంఠానికి చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు శాంతభావంతో విరాజమానమై ఉన్నారు. ఆయన ముఖంపై అదే కరుణాత్మక చిరునవ్వు ఉంది. కాని దృష్టిలో ఒక లోతుంది. అది కేవలం సత్యాన్ని తెలిసిన వారిలో మాత్రమే ఉంటుంది. నారదుడు కృష్ణుడితో శాంత స్వరంతో అన్నాడు, ప్రభూ, ఈరోజు పృథ్వీలోకంలో నేను చూసిన దృశ్యం నన్ను లోలోపలి వరకు విచలితుణ్ణి చేసింది. నేను ఒక ఆత్మను తన సొంత ఇంట్లోనే తిరుగుతోండం చూశాను. అది అంతా చూస్తోంది, అంతా వింటోంది, కాని ఎవరూ దానిని చూడలేకపోతున్నారు, ఎవరూ దాని మాట వినలేకపోతున్నారు. హే మాధవా, మరణం తర్వాత ఆత్మకు ఈ దశ ఎందుకు కలుగుతుంది? దాని మొట్టమొదటి కోరిక ఏమిటి? అది ఎవరిని పిలుస్తుంది? ఇలా అనేక ప్రశ్నలను నారదుడు అడిగినప్పుడు ఆ శ్రీకృష్ణుడు నవ్వుతూ, చూడు నారదా, ఒకానొక సమయంలో పృథ్వీలోకంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ధనంతో కాదు, ధర్మంతో సమృద్ధిగా ఉండేది. అక్కడ నివసించే ప్రజలు సరళమైనవారు, కాని వారి జీవితం నియమాలు మరియు మర్యాదలతో బంధించబడి ఉండేది. అదే గ్రామంలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబం యొక్క సచ్చీలత మరియు సదాచారం గురించి చర్చ దూర దూరాల వరకు ఉండేది. ఆ కుటుంబంలో ఒక యువకుడుండేవాడు. అతడు పెద్ద పరిశ్రమవంతుడు, నిజాయితీవంతుడు మరియు తన కర్తవ్యాల నుండి ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. అతని భార్య పతివ్రత, శాంత స్వభావం మరియు వారికొక చిన్న కుమారుడున్నాడు. అతని నవ్వుతో ఇంట్లో ప్రాణాలు నిండిపోయేవి. ఆ యువకుడు అతని కుటుంబాన్ని అత్యంత ప్రేమించేవాడు. అతనికోసం సంసారం అంటే అదే ఇల్లు, అదే భార్య మరియు అదే బాలుడు. జీవితం ఇలాగే సాగిపోతుంది అని అతను అనుకున్నాడు. కాని నారదా, కాలానికి ఎవరి ప్రణాళికలతోనూ సంబంధం లేదు. అయితే ఒకరోజు ఆ యువకుడు తన దైనందిన పని నుండి తిరిగి వస్తున్నాడు. సంధ్యాసమయం. ఆకాశంలో స్వల్ప అంధకారం దిగుతోంది. అకస్మాత్తుగా అతని శరీరం శిథిలమైపోయింది. అతడు భూమిపై పడిపోయాడు. చూడ్డానికి పెద్ద గాయమేమీ లేదు. అందుకే ప్రజలకు ఏమైందో అర్థం కాలేదు. గ్రామస్తులు పరిగెత్తుకొచ్చారు. కొంతమంది నీళ్లు తీసుకురమ్మని చెప్పారు. ఇంకొంతమంది అతని పేరుని గట్టిగా పిలిచారు. భార్య భయపడి అతని దగ్గర కూర్చుంది. ఆమె వణికే గొంతుతో అడిగింది, మీరు బాగున్నారు కదా? యువకుడేదో చెప్పాలనుకున్నాడు, కాని శబ్దాలు సహకరించలేదు. అతని దృష్టి స్థిరమైపోయింది. కొన్ని క్షణాల్లోనే అతని శరీరం శాంతించింది మరియు చివరికి ఆ యువకుడు మరణించాడు.
గ్రామంలో కోలాహలం మొదలైంది. ప్రజలు ఏడవడం మొదలుపెట్టారు. భార్య విలాపం ఆకాశాన్ని చీల్చేలా ఉంది. కాని అదే క్షణం నారదా, ఇంకొక ఘటన కూడా జరిగింది. దాన్ని ఏ జీవించి ఉన్న వ్యక్తి చూడలేకపోయాడు. ఆ యువకుడి ఆత్మ దేహం నుండి వేరై నిలబడింది. అది తన సొంత శరీరాన్ని చూస్తోంది. అది తన భార్య ఏడవడం చూస్తోంది. అది తన బిడ్డ పిలవడం చూస్తోంది. ఆత్మ వ్యాకులతతో అంటోంది, నేనిక్కడే ఉన్నాను, నేను చనిపోలేదు, నా మాట ఎవరూ వినడం లేదు. అది తన భార్య దగ్గరకు వెళ్ళింది. ఆమెను తాకాలనుకుంది, కాని చెయ్యి శూన్యంతో తగిలింది. అది తన బిడ్డ దగ్గరకు వెళ్ళింది, కాని బిడ్డ దానిని అనుభవించలేకపోయాడు. అప్పుడే ఆత్మకు మొదటిసారి భయం కలిగింది. ఎందుకంటే అప్పుడే ఆ ఆత్మకు అర్థమవుతుంది తనకిక ఈ భూమిపై పనిలేదు అని. చూడు నారదా, ఇదే ఆ క్షణం. ఆత్మ యొక్క మొదటి కోరిక జన్మిస్తుంది. ఆ కోరిక ఎవరినీ చూడాలని కాదు, ఎవరినీ పొందాలని కాదు. ఆ కోరిక తన కర్మల నుండి పారిపోవాలని ఉంటుంది. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోతుంది. కథను ముందుకు తీసుకువెళుతూ కృష్ణుడు ఇంకా ఇలా అన్నాడు. ఆత్మ తన సొంత శవాన్ని చూస్తోంది. ఏ శరీరాన్నైతే అది జీవితాంతం నేను అని అంటూ ఉందో అది ఇప్పుడు భూమిపై నిశ్చలంగా పడి ఉంది. చుట్టూ ప్రజలున్నారు. ఆ ప్రజల్లో కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది మంత్రాలు చదువుతున్నారు, కొంతమంది మౌనంగా నిలబడి ఉన్నారు. మరియు ఆత్మ కేవలం వారందరినీ చూస్తోంది. అయితే అకస్మాత్తుగా దాని లోపల నుండి ఒక కేక వచ్చింది. ఒకవేళ నేను చనిపోయి ఉంటే అక్కడ పడి ఉన్నది ఎవరు? అది తన శరీరం చుట్టూ తిరిగింది, చెయ్యి చాచింది, కాని స్పర్శ కలగలేదు. అప్పుడే దానికి మొదటిసారి అర్థమైంది, అది దేహం కాదు, అది మరేదో అని. చూడు నారదా, మరణం తర్వాత ఆత్మకు కలిగే మొదటి బోధ ఇదే. అది దేనిని జీవితమని అనుకుందో అది కేవలం ఒక వస్త్రమని, మరియు ఆ వస్త్రం విడిపోయినప్పుడు ఆత్మ తనను తాను గుర్తించలేదని శ్రీకృష్ణుడు చెబుతాడు. అయితే ఆ మాటలకు నారదుడు, ప్రభూ, ఆత్మకు వెంటనే తాను మరణించినట్లు జ్ఞానం కలుగుతుందా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు తన చంచలమైన స్వరంతో, లేదు నారదా, చాలా ఆత్మలు చాలా సమయం వరకు ఇదే భ్రమలో ఉంటాయి. అవి ఏమనుకుంటాయంటే బహుశా ఇది ఏదైనా స్వప్నం లేదా ఏదైనా తాత్కాలిక స్థితి అని. ఇదే కారణంచేత అవి తమ ఇల్లు, తమ శరీరం మరియు తమ సంబంధాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అయితే ఇంకా 24 గంటలు కూడా గడవలేదు. కాని అప్పుడే అకస్మాత్తుగా ఆ ఆత్మ ముందు రెండు భయంకరమైన రూపాలు ప్రత్యక్షమయ్యాయి. వారి కళ్లలో కఠినత్వం, ముఖాల్లో గంభీరత, చేతుల్లో దివ్య లేఖనం మెరుస్తోంది. వారు యమదూతలు. మాటలు మాట్లాడలేదు, కాని వారి సాన్నిధ్యం చాలు, ఆ ఆత్మ భయంతో వణికిపోయింది. వారు ఆ ఆత్మను వెంట తీసుకువెళ్లారు. అది స్వర్గం కాదు, నరకం కాదు, ఒక విచిత్రమైన స్థలం. అక్కడ మాయలు లేవు, అబద్ధాలు లేవు, నాటకాలు లేవు. అక్కడ కేవలం సత్యం మాత్రమే ఉంది. జీవితం మొత్తం మనిషి తప్పించుకుంటూ తిరిగిన నిజాలు, తనకే దాచుకున్న భావాలు, చేసిన కర్మల అసలు రూపం అన్నీ అక్కడ స్పష్టంగా కనిపిస్తాయి.
అక్కడ దాని ముందు దాని కర్మదర్పణం ఉంచబడింది. కేవలం గత 24 గంటలు కాదు, పూర్తి జీవితం, ప్రతి పదం, ప్రతి ఆలోచన, ప్రతి తెలియని భావం ఆత్మ చూసింది. ఎక్కడాది కోపం చేసిందో, ఎక్కడాది అబద్ధం చెప్పిందో, ఎక్కడాది ఎవరినైనా గాయపరిచిందో అది ఏడ్చింది. ఇదంతా వ్రాయబడుతుంది అని నాకు తెలియదు అని అనుకుంది. కాని మనం చేసిన కర్మల ప్రకారమే మన ఆత్మ యొక్క తదుపరి జన్మ నిర్ణయించబడుతుంది.
24 గంటల తర్వాత దానిని మళ్లీ అదే ఇంటి దగ్గర వదిలేశారు. కాని ఇప్పుడది ఇంకా ఎక్కువగా విరిగిపోయి ఉంది. చూడు నారదా, సరిగ్గా ఈ సమయమే ఆత్మకు అత్యంత కఠినమైనది. అది జీవించలేదు, మరణించను లేదు. దానికి భోజనం దొరకదు, విశ్రాంతి దొరకదు. కేవలం స్మృతులు మరియు పశ్చాత్తాపం. ఇంట్లో అగ్ని వెలిగింది. శవయాత్ర వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంట్లో పొయ్యి వెలిగింది. భార్య పళ్ళెం వడ్డించింది, బిడ్డకు తినిపించింది. అయితే సరిగ్గా అప్పుడే ఆత్మకు కూడా ఆకలి వేస్తుంది. అది కూడా చాలా తీవ్రమైన ఆకలి. కాబట్టి ఆ ఆకలిని తీర్చుకోవడానికి ఆత్మ భోజనం వైపు వెళ్తుంది. ఆ వేడి ఆహారం తినడం కోసం ఆత్మ భోజనం దగ్గరికి వెళ్లి చేయి చాస్తుంది. కాని అలా చేసినప్పుడు ఆత్మకి ఏమీ దొరకదు. అయితే ఈ పరిస్థితిని చూసి ఆత్మ ఏడవడం మొదలుపెడుతుంది. నేనిక్కడే ఉన్నాను, నాకు కూడా ఆకలిగా ఉంది, కాని ఎవరూ వినలేకపోయారు అని బాధపడుతుంది. అయితే ఇదంతా విన్న తర్వాత నారదుడు, ప్రభూ, ఆత్మకు నిజంగా ఆకలి వేస్తుందా అని అడుగుతాడు. సో అప్పుడు కృష్ణుడు, చూడు నారదా, ఆత్మకు దేహం యొక్క ఆకలి వేయదు, దానికి జ్ఞాపకం యొక్క ఆకలి వేస్తుంది. ఏ సుఖానికైతే అది అలవాటు పడిందో దాని అభావం యొక్క పీడ కలుగుతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంట్లో 13 రోజుల తయారీ మొదలైంది. బ్రాహ్మణులు పిలువబడ్డారు. మంత్రాలు ప్రతిధ్వనించసాగాయి. పిండాలు చేయబడ్డాయి. ఆత్మ ఇదంతా చూస్తోంది. మొదటి పిండం అగ్ని దగ్గర ఉంచినప్పుడు దానికి మొదటిసారి ఏదో మారినట్లు అనిపించింది. నెయ్యి ఒక చుక్కపడింది మరియు ఆత్మ లోపల ఏదో శాంతించినట్లయింది. అది ఆశ్చర్యంతో, ఇది ఇది ఏమిటి? దానికనిపించింది తను ఏదో గ్రహించినట్లు, చాలా కాలం తర్వాత ఏదో దొరికినట్లు అని అనుకుంటుంది. నారద, ఇదే పిండ ప్రధానం యొక్క రహస్యం. ఇది భోజనం కాదు, ఇది సంకేతం. ఇది ఆత్మకు దాని కుటుంబం దానిని మర్చిపోలేదని చెప్పే మాధ్యమం అని కృష్ణుడు చెప్తాడు. అయితే అప్పుడు నారదుడు, ప్రభు, మరి ఆత్మకు పిండంతో తృప్తి చెందుతుందా అని అడిగినప్పుడు కృష్ణుడు నవ్వుతూ ఇలా సమాధానమిస్తాడు. చూడు నారదా, పిండం అనేది ఆత్మ యొక్క కడుపు నింపదు. పిండం ఆత్మకు దిశనిస్తుంది. ప్రతి మంత్రంతో ఆత్మభారం కొంచెం తేలికవుతూ పోతుంది. ప్రతి ఆహుతితో దాని భయం తగ్గుతూ పోతుంది. మంత్రాలతో మార్గాలు తెరుచుకున్నట్లవుతుంది. అదిప్పుడు ఇంటితో బంధించబడి లేదు అనే ఆత్మ అర్థం చేసుకోవడం మొదలుపెడుతుంది. అంతేకాకుండా కృష్ణుడు శాంతస్వరంతో, నారదా, ప్రజలనుకుంటారు శ్రాద్ధం మృతుడికి అన్నం పెట్టడం కోసమని. కాని సత్యమేమిటంటే శ్రాద్ధం కడుపు నింపడం కోసం కాదు, ప్రయాణం మొదలు పెట్టడానికి అనుమతి.
పిండప్రదానం జరిగే వరకు ఆత్మ బంధించబడే ఉంటుంది. మరియు పిండప్రదానం జరిగినప్పుడు దానికి ముందుకు సాగే ద్వారం దొరుకుతుంది. కాబట్టి అప్పుడు ఆత్మ చివరిసారిగా ఇంటివైపు చూసి తన చివరి ప్రయాణం కోసం సిద్ధమవుతుంది. అయితే ఇప్పుడు దానిలో మునుపటిలా మోహం లేదు. ఇప్పుడు దానిలో అవగాహన ఉంది. అయితే కృష్ణుడు చెప్పిన కథలో ఆ యువకుడి భార్య నిరంతరం ఏడుస్తూనే ఉంది. మీరెక్కువగా ఏడిస్తే ఆయన ఆత్మకు శాంతి కలగదు అని పెద్దలు చెప్పిన మాటలు ఆమెను భయపెట్టాయి. అయితే ఒకరోజు అడవికి వెళ్ళినప్పుడు ఆమెకొక సాధువు కనిపించాడు. ఆమె తన బాధను ఆయనతో చెప్పుకున్నప్పుడు సాధువిలా అంటాడు, తల్లి, ప్రేమించినవారు మరణిస్తే దుఃఖించడం తప్పుకాదు. కాని నీ కన్నీళ్లు ఆ ఆత్మను వెనక్కి లాగుతాయి. ఆత్మ తనకోసమేమీ కోరుకోదు. తను వెళ్ళిపోయిన తర్వాత కూడా తన కుటుంబం సంతోషంగా జీవితాన్ని సాగించాలని కోరుకుంటుంది. నువ్వు ఎక్కువగా విలపిస్తే నా వల్లే వీరు బాధపడుతున్నారు అని ఆ ఆత్మ అక్కడే చిక్కుకుపోతుంది. ప్రేమతో వీడుకోలు పలకడమే అసలైన శ్రాద్ధం అని చెప్తాడు. సో ఆ రోజు నుండి ఆమె కన్నీళ్లు ప్రార్థనగా మారాయి. ఆమె తన భర్తను శాంతిగా వెళ్లమని మనసులోనే కోరుకుంది. అప్పుడు ఆ ఆత్మ తేలికపడి తన ప్రయాణాన్ని సాగించింది. అయితే అప్పుడు నారదుడు, ప్రభూ, ఒకవేళ ఏ కుటుంబమైనా శ్రాద్ధం చేయలేకపోతే ఆత్మ అక్కడే తిరుగుతూనే ఉంటుందా అని అడిగినప్పుడు కృష్ణుడు నవ్వుతూ, చూడు నారదా, కర్మకాండ కంటే భావం ముఖ్యం. ఒకవేళ కుటుంబం నిజమైన మనస్సుతో ఆత్మను వీడుకోలు పలికితే విధి తనంతటదే పూర్తవుతుంది. కాని విధి ఉండి భావం లేకపోతే ఆత్మ మళ్లీ బంధించబడే ఉంటుంది అని చెప్పినప్పుడు నారదుడు కృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు, ప్రభూ, ఆత్మకు అన్నిటికంటే ఎక్కువ పీడ ఏ విషయంతో కలుగుతుంది అని అడిగినప్పుడు కృష్ణుడు, నారదా, ఒక ఆత్మకు అన్నిటికంటే బాధకరమైన విషయమేంటంటే అసంపూర్ణమైన వీడుకోలు పలకడం. ఎందుకంటే కుటుంబం మరణాన్ని నిరాకరించినప్పుడు, జీవితాన్ని ఆపేసినప్పుడు మరియు శోకన్నే ప్రేమ అని అనుకున్నప్పుడు ఆత్మ అన్నిటికంటే ఎక్కువ దుఃఖిస్తుంది. సో అప్పుడు నారదుడన్నాడు, అన్నిటికంటే ఎక్కువ శాంతి ఆత్మకు ఎప్పుడు లభిస్తుంది అని అడిగినప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా చెప్తాడు, ఎవరైనా మేము నిన్ను ప్రేమిస్తాం కాని నిన్ను ఆపము అని ఎవరైనా అన్నప్పుడు ఆ ఆత్మ చాలా శాంతంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మృత్యువనేది అంతం కాదు, కాని మోహం అంతం కాకపోతే ప్రయాణం ఆగిపోతుంది. అందుకే వెళ్ళినవారిని ప్రేమతో వెళ్ళనివ్వండి మరియు జీవించి ఉన్నవారిని జీవించనివ్వండి. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈ కథ మీ హృదయాన్ని తాకి ఉంటే లైక్ తప్పకుండా చేయండి. దీనిని శాంతి కోసం వెతుకుతున్న వారితో షేర్ చేయండి. మరియు ఇటువంటి కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.